Hi friends, welcome to YouTube channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇప్పటికీ పెన్షన్ తీసుకుంటూ ఉంటారో, అంటే గత ప్రభుత్వం నుంచి కూడా ఇప్పటి వరకు కూడా గత నెల వరకు అంటే డిసెంబర్ నెల వరకు పెన్షన్ తీసుకుంటూ ఉన్నారో వారందరికీ కూడా షాకింగ్ న్యూస్ తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక గతంలో పెన్షన్ వెరిఫికేషన్ అయితే చేపట్టింది, అంటే పెన్షన్ దానికే అయితే చేపట్టింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మళ్ళీ కూడా ఈ రోజు రేపు 2 రోజుల పాటు కూడా పెన్షన్ తనిఖీ ప్రారంభం కాబోతుంది. ఇక అన్ని జిల్లాల కూడా మనకు పెన్షన్ తనిఖీ అనేది ప్రారంభమవుతుంది. ఇక అధికారులు నేరుగా మీ ఇంటి వద్దకే వచ్చి సర్వే చేస్తారు. అంటే ఇతర ఎవరైతే అనర్హులు ఉండి పెన్షన్ తీసుకుంటున్నారో అటువంటి పెన్షన్ కూడా రద్దు చేయడం జరుగుతుంది. ఇక ఈ పెన్షన్ ఉండడానికి ఎందుకు ప్రారంభించారు, ఎవరి పెన్షన్ రద్దు అవుతాయి, ఏ అర్హత ఉంటే రద్దు కాదు, అలాగే అధికారులు ఇంటింటికి వచ్చినప్పుడు మీరు ఏ జిరాక్స్ చూపించాలి, అంటే ఏ పత్రాలు చూపించాలి అనే సమాచారం మనం ఈ వీడియోలో ద్వారా తెలుసుకుందాం. ఈ పెన్షన్ సంబంధించి చాలా ముఖ్యమైన అప్డేట్. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల కూడా మనకు పెన్షన్ పంపిణీ అయితే చేస్తూ ఉన్నారు. ఇక ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే పెన్షన్లకు ప్రతి నెల ఆయన గతంలో ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం మనకు పెన్షన్లు అయితే వచ్చినటువంటి 10 రోజుల్లో పెన్షన్ అనేవి పెంచి భారీగా లబ్ధిదారులు కూడా మేలు చేయడం జరిగింది. ఇక ఇప్పుడు కూడా మనకు ప్రతి నెల కూడా ఆ పెన్షన్ పంపిణీ అనేది చేస్తూ 1, 2 తారీఖు పెన్షన్ పంపిణీ చేస్తున్నారు. ఒకవేళ 1వ తారీఖు సెలవు వచ్చినా కూడా మళ్ళీ తిరిగి ముందు రోజు 1వ తారీఖు ఆదివారం వచ్చిన ముందు రోజు 30, 31 తారీఖున పెన్షన్ పంపిణీ అనేది విడుదల చేస్తూ ఉన్నారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ పంపిణీ చాలా పారదర్శకంగా చాలా అంటే లబ్ధిదారులకు మేలు జరిగే విధంగా ఈ పెన్షన్ పంపిణీ అనేది కొనసాగిస్తూ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకెళ్తుంది. ఇక ఇదే టైంలోనే రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం చాలామంది సేవాసులు మేరకు అర్హత లేకపోయినా కూడా మనకు పత్రాలు మార్చుకొని కొంతమంది పెన్షన్లు పొందుతున్నారని అధికారులు అయితే నివేదిక వెళ్ళింది. ఇక ప్రభుత్వానికి నివేదిక వెళ్ళడంతో ప్రభుత్వం అప్రమత్తమయ్యి ప్రభుత్వం మనకు కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా దాదాపు 1,50,000 పెన్షన్లు తనిఖీ చేసి ఈ 1,50,000 పెన్షన్ అంటే తొలగించడం జరిగింది. మళ్ళీ కూడా ప్రభుత్వానికి అధికారికంగా ఫిర్యాదులు ముఖ్యంగా చూసుకున్నట్లయితే వికలాంగుల పెన్షన్లతో గాను పెన్షన్లు ఉన్నాయని, అర్హత లేకపోయినా కూడా వికలాంగులు కాకపోయినా కూడా పెన్షన్ తీసుకుంటున్నారని ప్రభుత్వానికి అనేక కంప్లైంట్ అయితే వెళ్ళాయి. ఇక తనిఖీలు చేయడం అయితే మళ్ళీ ఈ 2 రోజులు మళ్ళీ ప్రభుత్వం తనిఖీ చేస్తున్నారు. అధికారులు అందరూ కూడా మీ ఇంటి వద్దకే వచ్చి సచివాలయం అధికారుల యొక్క పెన్షన్ తనిఖీ అనేది చేస్తారు. ఈ పెన్షన్ తనిఖీలు మీరు గనక అనర్హులు తెలిసినట్లయితే మీకు పెన్షన్ను రద్దు చేయడం జరుగుతుంది. అలాగే మీ పైన చర్యలు ఉంటాయని కూడా ప్రభుత్వం అయితే చెప్పింది. ఇప్పటికే గతంలో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా మీ అంతటి మీరే ఆ పెన్షన్ తీసుకోకుండా ఆగిపోతే మీరు అర్హత లేకుండా మీరు గనక పెన్షన్ తీసుకున్నట్లయితే మీ పెన్షన్లు తీసుకోకుండా మీరే ఆగిపోండి అని చెప్పారు. అప్పట్లో ఆగిపోయిన వాళ్ళకు కూడా ఇప్పట్లో తనిఖీ చేసి గనక బయటపడితే వాళ్ళకి ఇబ్బందులు అయితే ఉంటాయని కూడా ప్రభుత్వం అయితే మళ్ళీ ఒకేసారి స్పష్టం చేసింది. పెన్షన్ అనేది ఒక నెల వచ్చేది కదా, అది మనకు జీవితాంతం కూడా ఈ పెన్షన్ పంపిణీ అనేది ఉంటుంది. కాబట్టి పెన్షన్ విషయంలో కూడా ప్రభుత్వం చాలా పారదర్శకంగా వ్యవహరిస్తుంది. ఇక గత ప్రభుత్వంలో 6 దశల ధృవీకరణ తీసుకువచ్చి అనేక మందికి పెన్షన్ రాకుండా గత ప్రభుత్వం పాటుపడింది. ఇక అర్హత ఉన్నా కూడా వాళ్ళ పిల్లల ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారని, లేకపోతే మరొకటి భూమి ఎక్కువగా ఉన్నాయని ఇబ్బందులు అయితే రావడం జరిగింది. నిజమైన వికలాంగులు ఉన్నా కూడా వాళ్ళకి అప్పట్లో పెన్షన్ అయితే తొలగించడం జరిగింది. ఇప్పుడు అటువంటి ఇబ్బంది తొలగిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పెన్షన్ తీసుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారో మహిళలు కానీ, వృద్ధులు కానీ, వికలాంగులు కానీ వారందరికీ కూడా మేలు చేసే విధంగా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి 6 దశల ధృవీకరణ తొలగిస్తూ కూడా ఆయన జారీ చేశారు. ఇక ఇదే అదనంగా ప్రభుత్వానికి ఎక్కువ కంప్లైంట్ అనేవి వెళ్లడంతో ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఈ యొక్క పెన్షన్ దానికి ఈ రోజు రేపు కూడా ప్రారంభించింది. అంటే మనకు ఎక్కడెక్కడైతే జిల్లాల బ్రోకర్స్ పెన్షన్లు ఉన్నాయి అని ఆరాధీసి ఆ సర్వే ప్రకారం జిల్లాల వారీగా తనిఖీలు ప్రారంభించింది. కొద్దిసేపటి క్రితమే తనిఖీ అనేది ప్రారంభమైంది. నేరుగా అధికారులు వాళ్ళ దగ్గరికి ఏదైతే లిస్టు ఉందో ఆ లిస్టు ఎవరి పేర్లు అయితే ఉన్నారో వాళ్ళ ఇంటి వద్దకే వెళ్ళి సర్వే చేస్తారు. ఈ సర్వే భాగంగానే ఎక్కువగా ఉన్నాయా అని కూడా ప్రభుత్వానికి కంప్లైంట్ వెళ్ళడం జరిగింది. అంటే సదరం సర్టిఫికేట్, దొంగ సదరం సర్టిఫికేట్ తెచ్చు అంటే మనిషి బాగుండి కూడా అంతా అంటే బాగుంటారు, మనిషి అంతా కూడా చూడలేకపోతే దృష్టిలోపమని ఇలా అనేక రకరకాలుగా మనకు డాక్టర్ల దగ్గర సర్టిఫికేట్ తెచ్చుకుంటారని ఉన్నటువంటి సదరం సర్టిఫికేట్ ద్వారా దొంగ పెన్షన్లు పొందుతున్న వాళ్ళందరికీ కూడా తొలగిస్తామని, అలాగే పర్సంటేజ్ తక్కువ ఉన్నా కూడా ఎక్కువ వేయించుకుంటారని అటువంటి పెన్షన్లు కూడా తొలగిస్తామని కూడా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి పెన్షన్ అనేది ఒకరోజు రేపు అధికారులు మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అయితే అడుగుతారు. ఆ ప్రశ్నలు అడిగే సమయంలో మీ పెన్షన్ సంబంధించి పత్రాలు అయితే మీకు పెన్షన్ ఇస్తున్నట్లయితే మీ భర్త సర్టిఫికేట్ అడుగుతారు. ఒంటరి మహిళా పెన్షన్ వస్తే ఒంటరి మహిళా సర్టిఫికేట్ అడుగుతారు. నేతల పెన్షన్ వస్తే నేతల సర్టిఫికేట్ అడుగుతారు. ఇక వికలాంగులైతే సదరం సర్టిఫికేట్ అడుగుతారు. ఇక ఈ వికలాంగుల సదరం సర్టిఫికేట్ ఏదైతే ఉందో దాని ప్రకారం మిమ్మల్ని చెక్ చేస్తారు. కరెక్ట్గా ఉంటే ఇబ్బంది లేదు. కాబట్టి మీరు ఏం చేయాలంటే అధికారుల వద్దకు వచ్చినప్పుడు మీ రేషన్ కార్డు, ఆధార్ కార్డు, అలాగే మీ యొక్క సదరం సర్టిఫికేట్, వికలాంగులైతే వితంతువులైతే భర్త సర్టిఫికేట్, ఇలా మీకు సంబంధించి కేటగిరీ సంబంధించి మీరు గతంలో పెన్షన్ అప్లై చేసుకున్న చేసుకున్నప్పుడు ఏ పత్రాలు అయితే ఇచ్చారో ఆ పత్రాలు మళ్ళీ కూడా అధికారులు అయితే చూపించాలి. వారి సర్వే అనేది చేసి మీకు అర్హత ఉంటే గనక మీ పెన్షన్ అనేది కొనసాగిస్తారు. మీ గనక అర్హత లేకపోతే మీ పెన్షన్ అనేది రద్దు చేయడం జరుగుతుంది కూడా. మరొకసారి అయితే స్పష్టం చేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. పెన్షన్ తనిఖీ అనేది ప్రారంభమైంది. ఈరోజు రేపు ఎంతమందికి పెన్షన్ వస్తుంది, ఎంతమందికి పెన్షన్ పోతుంది అని కూడా చూడాలి. మరొక కొత్త అప్డేట్ మేము. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.